ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి మార్చి 13 వాల్మీకి రచించిన రామాయణాన్ని సంస్కృతం నుండి సరళంగా సామాన్యులకు సైతం అర్థమయ్యే విధంగా తెలుగు భాషలోకి అనువదించి రాసిన ఘనత కవయిత్రి మొల్లావారిది అని జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు పేర్కొన్నారు. గురువారం ఉదయం స్థానిక తిరుపతి కలెక్టరేట్లోని మీటింగ్ హాల్ నందు జిల్లా వెనుకబడిన సంక్షేమ శాఖ అధికారి వారి ఆధ్వర్యంలో మొల్లమాంబ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిని Jyotsna, special deputy collector Rojmand, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి బాలకొండయ్య, కలెక్టరేట్ ఏవో భారతి, బీసీ సంక్షేమ అధికారులు, సిబ్బంది, కలెక్టరేట్ సిబ్బంది, కుమ్మర్ల అభివృద్ధి సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షులు పొన్నా రవికుమార్, ధరణి కోట లక్ష్మయ్య, నర్సయ్య, చంద్రమోహన్, వెంకటయ్య, అర్జునయ్య, సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచానికి నేర్పించిన కులం యొక్క శాలివాహన అలియాస్ కుమ్మర అలియాస్ ప్రజాపతి, నార్త్ ఇండియాలో అంతా ప్రజాపతి అంటారు. ఈ యొక్క కులానికి వన్నె తెచ్చిన కుమ్మరి మల్లను ఈరోజు స్మరించుకుంటున్నాం కలెక్టరేట్లో. అలాగే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇప్పుడు ప్రజాపతి కులాన్ని కూడా మన బీసీ కులాలలో అది కూడా అఫీషియల్గా కుమ్మర, శాలివాహన, ప్రజాపతి ఈ మూడిట్లో ఏదైనా పెట్టుకోవచ్చని ఒక జీవో ఇచ్చింది. అలాగే మన గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కూడా ప్రజాపతి అనే కూడా ఉపకులము, లేదంటే అది కూడా అఫీషియల్గా కుమ్మర, శాలివాహనతో పాటు ప్రజాపతి అనే పేరు కూడా పెట్టుకునేటట్టుగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఏపీని కూడా కోరుకుంటున్నాం. దానికి కూడా ఒక జీవో ఇష్యూ చేసి మాకు, ఎందుకంటే వాడు కుమ్మరోడు, వాడు మంగళోడు, వాడు సాకలోడు అనకుండా మా కులానికి కూడా ఒక నాగరికతలో తెచ్చిన మా కులానికి కూడా ఒక వన్నె తెచ్చేటట్టుగా ప్రజాపతి అనే ఉప కులాన్ని, ఎందుకంటే మేము national wide all India Prajapati Kumbhar Mahasangh తరఫున గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. వాళ్ళు నార్త్ ఇండియా అంతా అదే తెచ్చేశారు. సౌత్ ఇండియాలో మొట్టమొదటి తెలంగాణ తెచ్చింది. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు కూడా జీవోని తెచ్చి మా అందరికి కూడా ఒక నాగరికత సమాజంలో మాకు కూడా మా కులాన్ని కూడా ప్రాముఖ్యత తెస్తానని కోరుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
నా పేరు ధనలక్ష్మి. నేను ఆంధ్రప్రదేశ్ మహిళా అధ్యక్షురాలుగా కుమ్మరి శాలివాహన పనిచేస్తున్నాను. ఈరోజు చాలా ముఖ్య దినము. అదేవిధంగా మహిళ కవయిత్రి మొల్ల జయంతి జరుపుకోవడం చాలా మహదినం. 586వ జయంతి జరుపుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో గోపనాంబపురం అనే గ్రామంలో జన్మించినది. ఆమె 16వ శతాబ్దానికి సంబంధించిన మహిళ. ఆమె రామాయణాన్ని సంస్కృతంలో రచించిన వాల్మీకి రచించిన రామాయణాన్ని 10 రోజుల్లో ఆమె తెలుగులో అనువదించడం జరిగినది. ఆమె చిన్నప్పటి నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆమె చాలా భక్తిభావంతో కూడుకున్నటువంటి మహిళ. అదేవిధంగా మా కుమ్మరి శాలివాహనుల ఆడపడుచైనటువంటి మొల్లమాంబ.